Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో తెలుగులో కవి, ఆ కవి ఏ కాలము లేదా శతాబ్దం చెందిన వ్యక్తి, అంతేకాకుండా ఆ కవి రచించినటువంటి శతకం పేరేమిటి. కొంతమంది అంటే ఒకరో ఇద్దరో కవులకు శతకాలు లేవు, వాళ్ళు రచించినటువంటి ప్రధానమైన రచనలు ఇక్కడ చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీటి గురించి గత టెట్ డిఎస్సిలో మార్క్ అనేటువంటిది ఒక మార్క్ రావడం జరిగింది. గత టెట్లో కానీ చూస్తే ప్రతి సెషన్లో ఒక మార్క్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోని మీరు కంప్లీట్గా చూస్తే ఒక మార్కు మీ జోబులో ఉన్నట్టే. మరి ఇక్కడ నేను కాలాన్ని శతాబ్దాలకు అనుగుణంగా అంటే పదకొండవ శతాబ్దం, పన్నెండవ శతాబ్దం, పదమూడవ శతాబ్దం, ఇట్లా ఇరవయో శతాబ్దం మొత్తం కవులు ఒక ఆర్డర్లో ఇవ్వడం జరిగింది. మరి డీటెయిల్స్ చూసేస్తే మొదటగా నన్నయ్య పదకొండవ శతాబ్దం చెందిన వ్యక్తి. ఈయన మహాభారతంలో రెండున్నర పర్వాలు రచించడం జరిగింది. నెక్స్ట్ మనకు పాల్కురికి సోమనాథుడు పన్నెండవ శతాబ్దం చెందిన వ్యక్తి. ఈయన వృషాధిప శతకాన్ని రచించడం జరిగింది. నెక్స్ట్ పోతే తిక్కన పదమూడవ శతాబ్దం చెందిన వ్యక్తి. ఈయన రచించినటువంటి శతకం కృష్ణ శతకము. అంతేకాకుండా ఈయన మహాభారతంలో విరాట పర్వం నుంచి స్వర్గారోహ పర్వం వరకు మొత్తం పదిహేను పర్వాల వరకు రచించడం జరిగింది. అంతేకాకుండా బద్దెన పదమూడవ శతాబ్దానికి చెందిన వ్యక్తి సుమతి శతకాన్ని రచించడం జరిగింది. ఇది కంద పద్యం కూడా రచించడం జరిగింది ఫ్రెండ్స్. సుమతి శతకం ఏ ప ఏ పద్యం అంటే కంద పద్యం అన్నమాట. చాలాసార్లు ఎగ్జామ్ అడగడం జరిగింది. నెక్స్ట్ పోతే ఎర్రన పద్నాలుగవ శతాబ్దం చెందిన వ్యక్తి. ఈయన మహాభారతంలో ఉన్నటువంటి అరణ్య పర్వాన్ని పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా ఈయన మనకు హరివంశం, నృసింహ పురాణం కూడా రచించడం జరిగింది. పోతన పదిహేనవ శతాబ్దం చెందిన వ్యక్తి నారాయణ శతకాన్ని రచించడం జరిగింది. నెక్స్ట్ పోతే తాళ్లపాక అన్నమాచార్యులు పదిహేనవ శతాబ్దం చెందిన వ్యక్తి వెంకటేశ్వర శతకం, అలివేలు మంగమ్మ శతకాన్ని రచించడం జరిగింది. మరి దూర్జటిగా చూస్తే పదహారవ శతాబ్దం చెందిన వ్యక్తి శ్రీకాళహస్తి శతకాన్ని రచించడం జరిగింది. నెక్స్ట్ పక్కి అప్పిల నరసయ్య పదహారవ శతాబ్దం చెందిన వ్యక్తి కుమార లేదా కుమారే శతకాన్ని రచించడం జరిగింది. నెక్స్ట్ పోతే మారద వెంకయ్య పదహారవ శతాబ్దం చెందిన వ్యక్తి భాస్కర శతకాన్ని రచించడం జరిగింది. ఈ భాస్కర శతకంలో ఉండే అలంకారం ఏంటంటే దుష్టాంత అలంకారం. చాలాసార్లు అడిగారు ఫ్రెండ్స్ ఎగ్జామ్స్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. మరియు తాళ్లపాక తిమ్మక్క పదహారవ శతాబ్దం చెందిన వ్యక్తి ఈమె సుభద్ర కళ్యాణం అనేటువంటి రచన చేయడం జరిగింది. నెక్స్ట్ పోతే ఆతుకూరి మొల్ల పదహారవ శతాబ్దం చెందిన వ్యక్తి మొల్ల రామాయణాన్ని రచించడం జరిగింది. మరియు కానీ చూస్తే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కానీ చూస్తే పదిహేడవ శతాబ్దం చెందిన వ్యక్తి ఈయన కాళికాంబ సప్తశతి అనేటువంటి శతకాన్ని రచించడం జరిగింది. నెక్స్ట్ పోతే గువ్వల చెన్నుడు పదిహేడవ శతాబ్దం చెందిన వ్యక్తి గువ్వల చెన్న శతకం రచించడం జరిగింది. ఈ గువ్వల చెన్న శతకం కూడా కంద పద్యానికి సంబంధించింది ఫ్రెండ్స్. మరియు కంచర్ల గోపన్న గాని చూస్తే పదిహేడవ శతాబ్దానికి చెందిన వ్యక్తి దాశరథి శతకం రచించడం జరిగింది. మరి ఇంకో ఇదే దాశరథి శతకం ఇదున్నారు ఫ్రెండ్స్. కంచర్ల గోపన్న మళ్ళీ నెక్స్ట్ అక్కడ వచ్చినప్పుడు మళ్ళీ గుర్తు చేస్తాను.
వేమన పదిహేడవ శతాబ్దానికి చెందిన వ్యక్తి, వేమన శతాబ్దాన్ని రచించడం జరిగింది. ఏనుగు లక్ష్మణ కవి పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన వ్యక్తి, ఈయన సుభాషిత రత్నాలని రచించడం జరిగింది. నెక్స్ట్ పోతే తరిగొండ వేంగ వేంగమాంబ పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన వ్యక్తి, నృసింహ శతకాన్ని రచించడం జరిగింది. గరికపాటి మల్లవధాని పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన వ్యక్తి, విద్యార్థి శతకాన్ని రచించడం జరిగింది. మరి ఫ్రెండ్స్ ఇప్పుడు కానీ చూస్తే ఇరవయో శతాబ్దం కవులు. ఇప్పుడు దాకా మనము పదకొండవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం వరకు డిస్కస్ చేసుకున్నాము. ఇప్పుడు ఇరవయో శతాబ్ద కవులన్నీ ఇక్కడ నేను మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. జంధ్యాల పాపయ్య శాస్త్రి తెలుగు బాల శతకాన్ని రచించాడు. ఇది ఆట వెలదిలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ యొక్క తెలుగు బాల శతకం. నార్ల చిరంజీవి తెలుగు పూల శతకం. చూడండి, తెలుగు బాల జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, తెలుగు పూలు వచ్చేసరికి నార్ల చిరంజీవి. నార్ల వెంకటేశ్వరరావు నార్లవారి మాట శతకం. సో నార్లవారి మాట శతకం అనమాట. నెక్స్ట్ పోతే చుక్కాకోటి వీరభద్రమ్మ నగజా శతకం. నెక్స్ట్ పోతే గద్దల శామ్యుల్ హితోక్తి శతకం. గత టెట్ట వచ్చింది ఫ్రెండ్స్ ఇది, గద్దల శామ్యుల్ హితోక్తి శతకం. నెక్స్ట్ జెండామాన్ ఇస్మాయిల్ ఆంధ్రపుత్ర శతకం రచించడం జరిగింది. నెక్స్ట్ పోతే పెనుమ పెరుమాళ్ల మునెప్ప విద్యా శతకం. ఇక్కడేమో చూడండి, ఇక్కడ వచ్చేసరికి మనకు గరికపాటి మల్లవధాని వచ్చేసరికి విద్యార్థి శతకము, పెరుమాళ్ల మునెప్ప వచ్చేసరికి విద్యా శతకము, బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పోతే మాచిరాజు శివరామరాజు మణులు మోటా శతకం, ఇది కూడా టెట్లో రావడం జరిగింది ఫ్రెండ్స్. గుండ్లపల్లి నరసమ్మ వరదరాజ శతకము, కొండూరు వీరరాఘవాచార్యులు మిత్రసాహి శ్రీ శతకం, వడ్డాది సుబ్బరాయ కవి భక్త చింతామణి అనేటువంటి ఈ శతక శతకాన్ని రచించాడు. అంతేకాకుండా శంకరంబాడి సుందరాచార్య వారు, సో ఈయన మనకందరికీ సుపరిచితుడు. మా మనకు ఈయన శ్రీనివాస శతకము మరియు నా స్వామి అనేటువంటి ఈ శతకము రెండు శతకాలు రచించడం జరిగింది. మరి వీళ్ళు కాకుండా ఇంకా మరి ఇతర కవులు కూడా ఉన్నారు. సో ఇవన్నీ టెక్స్ట్ బుక్లో ఉన్నారు ఫ్రెండ్స్, ఇవన్నీ ప్రస్తుతం ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి కవులు. సో ఇవి కాకుండా మనకు ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మీకు నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో కృష్ణ శతకము నృసింహ కవి. సో ఇదే కృష్ణ శతకాన్ని కానీ మీరు ఇక్కడ చూస్తే మనకు తిక్కన కూడా కృష్ణ శతకం ఉన్నది. సో తిక్కన కూడా కృష్ణ శతకం ఉంది. అదే మాదిరిగా మనకి ఇక్కడ కానీ చూస్తే ఈ యొక్క నృసింహ కవి కూడా కృష్ణ శతకమే, బాగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పోతే నరసింహ శతకము శేషప్ప కవి, ఆంధ్రనాయక శతకము కాసుల పురుషోత్తమ కవి. నెక్స్ట్ పోతే కుప్పుస్వామి శతకము మరియు దూర్తమానత శతకం అనేటువంటి మానత మానవ శతకం, దూర్త మానవ శతకము త్రిపురనేని రామస్వామి. సో త్రిపురనేని రామస్వామి అన్నమాట ఈయన. సో నెక్స్ట్ పోతే నీతి శతకము భర్తృహరి. ఈ భర్తృహరి రచించినటువంటి ఈ సుభాషిత త్రిశతి నుంచే మనకు ఏనుగు లక్ష్మణ కవి సుభాషిత రత్నాలు రచించడం జరిగిందనమాట. నెక్స్ట్ పోతే గురజాడ అప్పారావు గారు సత్యవతి శతకము. సో గురజాడ అప్పారావు తెలుగులో మంచి ఫేమస్ అయినటువంటి కవి. శ్రీశ్రీగా వచ్చి శ్రీశ్రీ మోవ శతకము, శ్రీశ్రీ శ్రీశ్రీ ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. దాశరథి కృష్ణమాచార్యులు దాశరథి శతకం. అక్కడేమో కంచర్ల గోపన్న దాశరథి శతకము, దాశరథి కృష్ణమాచార్యులు దాశరథి శతకం. ఇప్పుడు రెండు శతకాలు రిపీట్ అయింది, కృష్ణ శతకము రిపీట్ అయింది, దాశరథి శతకము రిపీట్ అయింది. దువ్వూరు రామిరెడ్డి మాతృ శతకం అన్నమాట. విశ్వనాథ సత్యనారాయణ గారు మనకు శ్రీగిరి, భద్రగిరి, నందమూరి శతకాలను రచించడం జరిగింది. నెక్స్ట్ పోతే కూచిమంచి తిమ్మకవి శ్రీభర్గ శతకము, కుక్కుటేశ్వర శతకం. సో కుక్కుటేశ్వర శతకం బాగా ఇంపార్టెంట్ అన్నమాట. సో కూచిమంచి తిమ్మకవి. కందుకూరి వీరేశలింగ పంతులు మన ఆంధ్ర వ్యక్తి, మార్కండేయపుర శతకం, మార్కండేయ శతకం అన్నమాట. బోయి భీమన్న, బోయి భీమన్న వచ్చేసరికి పిల్లి శతకం ఫ్రెండ్స్. నెక్స్ట్ పోతే నీలకంఠం దీక్షితులు సభారంజన శతకము. సో ఫ్రెండ్స్, ఇవి తెలుగులో మనకు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి కవులు. అంతేకాకుండా లేని కవులను కూడా మీకు నేను ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కవి అతను రచించినటువంటి శతకాలు అనేటువంటి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియోని మీరు మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకి ఒక మార్కు జోబులో పెట్టుకోవచ్చు ఈ వీడియో చూస్తే. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తే మేము ఇటువంటి వీడియోని మరిన్ని చేయడానికి మాకు ఎంకరేజ్గా ఉంటుంది. Thank you.